pithapuram లో నెక్స్ట్ ఎమ్మెల్యే ఎవరని చూడాలనుకుంటారు?
ఎమ్మెల్యేగా చూడాలంటే పవన్ కళ్యాణ్ చూడాలనుకుంటున్నాడు.
అంటే ఇప్పుడు చాలా మంది కూడా హేమ హేమీలు తీసుకొచ్చారు వైసీపీ వాళ్ళు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉమ్.
ఆ ఏం పని అవ్వాలి వాళ్ళు ఆ ఊళ్ళో చూసుకోమని, ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఎవడో ఇక్కడికి వెళ్దాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎన్న డబ్బులు ఖర్చు పెడితే పెద్ద నాయకులు దింకేస్తారు, కడదాకా కేటర్కి రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
డబ్బులు వచ్చినా ఎవడో వేయడండి.
అంటే ద-
అంటే మీరు పవన్ కళ్యాణ్ ఎందుకు ఉంచాలనుకుంటున్నారు అన్న?
ఎందుకు అంటే ఒక జాతీయ నాయకుడు ఇక్కడ పోటీ చేస్తున్నారు, pithapuram డెవలప్ అవుతుంది.
అంటే రోడ్ల వ్యవస్థ బాగాలేదు అనేసి అంటున్నారు కదా.
అన్ని పెద్ద రోడ్లు లేకపోతాయి. ఇంకా
ఉమ్.
అంటే ఫ్యా ఉమ్.
మాది మాది పెద్ద రోడ్లు అన్నీ అవుతాయి. ఈ రోడ్లు ఏమో సరుకులు పోలేదు, గోదావరి పడిపోయి పడిపోతున్నాం రాత్రులు, ఏ రోడ్డు వేయలేదు వాళ్ళు.
అంటే ఫ్యాన్స్ అని చెప్తున్నారు కానీ ఓటు రూపంలో కన్వర్ట్ అయితే లేదు అంటున్నారు.
అలా ఏం కాదు, ఫ్యాన్స్ ఊటి రూపంగా కాదు, చాలా గట్టిగా ఉంటుంది.
ఉమ్.
ఉమ్.
ఫ్యాన్సే ఓట్లు వేయట్లేదు అంటున్నారు.
అంటే అన్న ఈసారి pithapuramలో ధనప్రవాహం వస్తది, మీ ఓటుకి ఐదు వేల నుండి పదివేలు దాకా ఇవ్వచ్చు.
ఆ రెండు ఆ పదివేలు వస్తే అలా పంచుకునేసేదినా ఈ మన పవన్ కళ్యాణ్కి డబ్బు ఇవాళ పదివేలు లెక్క అయితండి.
ఉమ్.
ఉమ్,
అని పదివేలు ఇచ్చి ఐదు ఏళ్ళు దింగేస్తారు. అలా ఎవడో వేయడా
ఉమ్. అంటే ఉమ్.
డబ్బే తీసుకోరు ఎవరు, సగం మంది. కొంతమంది పుస్తకాలు ఉంటే తీసుకున్నా
ఉమ్.
తీసుకున్నా ఏదో వేస్తారులే, సగం సగం అటు ఇటు అవుతుంది.
ఉమ్.
ఏదైనా ఒక యాభై వేలు అరవై వేలు మీద చెప్పాను.
ఉమ్. అంటే ఇప్పుడు కూటమితో వస్తే బాగుంటుందా లేకపోతే సింగిల్ గా వస్తే బాగుంటుందా మీ అభిప్రాయంలో?
ఆ కుటుంబంతో వస్తేనే బాగుంటుంది. ఇంకా అలా కూడా కలుపుకున్నాం కదా, సింగల్గా టికెట్ అయిపోయింది కదా, ఎంత పొడి గీటేసినారు అయిపోయింది.
ఉమ్.
ఎందుకు
ఉమ్.
ఉమ్.
సభ
ఒకవేళ సింగిల్ వచ్చింటే బాగుండేదని అంటున్నాడు అంతే.
ఆ సింగల్గా వస్తే బాగుంటాం అంటే కొద్దిగా మన ఓట్లు పోతాయి కదా.
ఉమ్.
అంటే
సింగల్గా వచ్చినా అయిపోతాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎవడవుతాడు?
అంటే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాను, నా ప్రతి పథకం ప్రతి ఇంటికి జరిగిందని జగన్ గారు అనడం జరిగింది. అలానే వంగ గీతా గారు కూడా అదే అంటున్నారు.
ఆహా, ఏమో అవుతా వచ్చు కానీ అవి ఏమి మాకు నచ్చలేదు.
ఉమ్.
ఎందుకంటే రాత్రులు వెళ్తుంటే పెద్ద పెద్ద గోతులు, అందులో పడిపోతాం, ఒక రోడ్డు వేయలేదు వాళ్ళు. అది
అంటే దొరబాబుని కాదని వంగా గీత గారికి టికెట్ ఇచ్చారు కదా.
ఏమో అవన్నీ అడగకుండా పవన్ కళ్యాణ్ నెక్కుతాడు.
ఉమ్,
దొరబాబు గిరబాబు మాకు పనేటి, ఆ ఎంతమంది బ్యాచ్ వచ్చినా పని అవరు అక్కడ.
ఉమ్.
పవన్ కళ్యాణ్ నెక్కుతాడు. నా పేరు నక్కా పెంటయ్య, ఆ టీవీలో రావాలని నేను చూస్తాను.
అంటే ఇప్పుడు వర్మ గారు సపోర్టింగ్ అనేది ఉంటది అంటారా పవన్ కళ్యాణ్ గారు?
ఆయన సపోర్టు ఉండాలా మరి, అతను ఈ ఊళ్ళో నాయకుడు కదా, అతను మూడు ఐదు పని తిరుగుతున్నాడు.
ఉమ్. ఉమ్.
అది అందుకనే ఈ కొత్త చేతులు ఆరుగురు వచ్చినా వర్మ ఉంటే సరిపోతాడు.
ఉమ్. అంటే ఎంత ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
అంటే వర్మ
మేము ఒక లక్ష కదా అంటున్నారు కదా, ఒక యాభై వచ్చినా గొప్ప అనుకుంటున్నాను.
ఉమ్. అంటే ఇప్పుడు కూటమితో వస్తున్నారు కదా, నవ సూపర్ సిక్స్ అని మేనిఫెస్టో ఇచ్చారు.
మరి ఓటుకు పదివేలు అంత అన్నారు కదా, కొన్ని ఓట్లు పోతాయి కదా.
ఉమ్.
అయినా ఒక యాభై ఎక్కడం ఒక ఓటన్నా ఎక్కువే, యాభై వేలతో నెక్కుతాడని నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
అంటే పవన్ కళ్యాణ్ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది pithapuramకి?
జరుగుతుంది.
ఉమ్.
మరి
బాగుంటది.
అంటే ఫైనల్ గా మీరు pithapuramలో ఎమ్మెల్యేగా
ఎవరినైనా ఎమ్మెల్యే పవనే.
సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
సీఎంగా అంటే ఇంకా అన్ని సీట్లకి సీఎం అంటే బాగానే ఉంది, కానీ ఈ సంవత్సరం ఈ టిప్ అయితే చంద్రబాబు నాయుడు. మళ్ళీ దేవుడు అనుకూలిస్తే తర్వాత చూద్దాం.
ఓకే అన్న, thank you.
Jagan గారి పాలన ఎలా ఉంది?
నాకైతే నచ్చలేదు బాసు,
ఉమ్. ఏం నచ్చలేదు?
ఏది నచ్చలేదు నాకు.
అంటే నాడు నేడు కింద బస్సు బాగా చేసా అన్నారు, విద్య వైద్య రంగాన్ని బాగా అభివృద్ధి చేసా అంటున్నారు కదా.
నాకేది
పథకాలు అనేది అందరికి అమలు చేస్తున్నారు.
నాకేమీ నచ్చలేదయ్యా,
ఒక్క పథకం కూడా రాలేదా మీకు?
నాకేం రాలేదు.
ఉమ్.
మా మా ఆవిడకి నలభై ఐదు రాలేదు. మా ఏనా మా పిల్లకాడ వస్తుండొచ్చు, అయినా అనవసరం. పథకాలు ఏంటండి, పథకాలు వచ్చి మనుషులు సోమర్పణం చేయడం తప్ప ఏమీ లేదు.
వాలంటీర్ల వ్యవస్థ ఎలా ఉంది?
ఆ ఇంకా ఇన్ని మాట్లాడినా.
వాలంటీర్ల వ్యవస్థ.
వర్గంలో మీరు ఎమ్మెల్యేగా వంగా గీత గారిని చూడాలనుకున్నారా, పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ గారిని చూద్దాం అనుకుంటున్నానండి.
అంటే వస్తే ఎంత ఎంత మెజార్టీ రావచ్చు అన్న?
మెజార్టీ గురించి నాకు తెలియదు కానీ
ఉమ్, ఉమ్,
ఈ pithapuramలో సెలబ్రిటీ వస్తున్నాడు కదండి, ఓ సెలబ్రిటీ గురించి నటించుకుందాం నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే pithapuramలో ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు?
అది కాశీ తర్వాత రెండో కాశీ అండి, pithapuram దేవస్థానం సంబంధించింది. ఇలా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కానీ నిలబడితే ఇంకా మాది హైలైట్ అవుతుందండి మా గ్రామం, మా మా పట్టణం.
ఉమ్, ఉమ్.
సెలబ్రిటీ కదండి అయినా, మరి ఒక సెలబ్రిటీ వచ్చి మన నియోజకవర్గం వచ్చి నిల్చున్నారంటే నెగ్గించుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది. అది
అంటే ఇప్పుడు జగన్ గారు చూస్తే నేను సచివాలయాలు, వాలంటీర్లు, అదేవిధంగా ప- ప్రతి పథకం అన్నది ప్రతి ఇంటికి వెళ్తుంది అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
జగన్ గారి పరిపాలన ఏం తప్పులేదండి. కాకపోతే మాకు ఏంటంటే అందరినీ చూసాం, వంగ గీత గారిని చూసాం, అలాగే పెండెం దొరబాబు గారిని చూసాం, అలాగే ముద్రగడ పద్మనాభం గారిని, అలాగే మొత్తం నేనా ఆచార్య గారిని, అలాగే సెంచే వీరభద్ర గారిని, కొంతమంది ఇండిపెండెంట్గా, కొంతమంది పార్టీ విధంగా చూసాం.
ఉమ్, ఉమ్.
అయితే ఈవేళ మన నియోజకవర్గానికి ఒక కొత్త వింతగా ఉంది కదా, మరి సెలబ్రిటీ విధానంలో నాయకుడు కదా, అది చేత మేము పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువగా pithapuram గ్రామంలో ఎదురు చూస్తున్నారండి.
అంటే ఇరవై ఒక సీట్లు తీసుకోవడాన్ని ఎలా చూస్తారు?
ఆ సీట్ల విధానం మాకు ఇంకా అది పార్టీ అది అధిష్టానం మీకు ఉంటుందండి.
ఉమ్,
ఎంత మేము చూస్తలేము.
ఉమ్,
ఒక పార్టీ విధానం కానీ, ఒక వర్గ విధానం కానీ లేదు, అవన్నీ పక్కన పెట్టేసాం. కొంతమంది చాలా మంది ఇదే ఆలోచిస్తున్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు జగన్ గారి కన్నా చంద్రబాబు గారు ఎక్కువ ఇస్తాను అనేసి అంటున్నారు కదా, మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా.
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ అవకాశం లేదండి ఆయనకి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు చదువుకున్న కుర్రాళ్ళకి ఏ ఆధారం చూపించకుండా సర్వీస్లో ఉన్న వాళ్ళకి వయసు పెంచేసి మళ్ళా చదువుకున్న కుర్రోళ్ళకి ఏ అవకాశం లేకుండా చేయడం జరిగింది. మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ చదువుకున్న వాళ్ళకి ఏ దారి లేకుండా చేసేస్తారేమో కొంతమంది తల్లిదండ్రులు అవగాహన.
అంటే మీరు సీఎంకి ఎవరిని చూడాలనుకుంటున్నారు?
సీఎం గారు అయితే ఇంకా అంత దూరం మేము ఆలోచించలేదు.
ఉమ్.
సీఎం గారు విధానంలో అయితే మేము అంత దూరం ఇంకా ఎవరు ఆలోచించారో వెళ్తారు.
ఉమ్. అంటే ఫైనల్ గా మీరు pithapuramలో మటుకి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలనుకుంటున్నారు.
ఈ వర్షంలో అయితే ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ అంటున్నారు మా జనం అన్నారు.
ఉమ్. ఉమ్. అంటే పవన్ కళ్యాణ్ నుండి మీరు ఏం కోరుకుంటున్నారు నియోజకవర్గానికి?
ఏమన్నా అంటే మాకు బ్రిడ్జి ఒకటి ఏమన్నా ఫ్యాక్టరీలు ఏమన్నా అభివృద్ధి చేస్తారని జనం.
ఉమ్. అంటే ఎంత మెజార్టీ రావచ్చు అంటారు ఈసారి?
మెజార్టీకి అయితే చెప్పలేము. ఏంటంటే అదే మనిషి కూడా ఎమ్మెల్యే జగన్ తరఫున ఉన్న మనిషి కూడా నాకు పెట్టలేదు, వాడటం లేదు ఆ మనిషి. ఆవిడ పోటీ చేస్తారు. దాని గురించి అప్పుడు ఆ మనిషి వచ్చినా ఏదో ఇలాంటి అభివృద్ధి చేస్తుంది.
ఉమ్.
ఈ పవన్ కళ్యాణ్ కాకుండా ఆ మనిషి వచ్చినా ఇలా అభివృద్ధి చేస్తుంది. పెద్ద పనులు చేస్తుంది, చిన్న పనులు కొంత తక్కువ చేసింది.
అంటే ఇప్పుడు ఇద్దరు ఎవరు బెస్ట్ అంటారు మీరు?
జనం అయితే దీనికే అంటున్నారు, జనసేనకే అంటున్నారు ఎక్కువ.
ఉమ్.
మరి కొంత కొంత తిన్నవాళ్ళు ఇంటికి ఉన్నారు ఆడవాళ్ళు. వాళ్ళకి మా పథకాలని నీ పథకాలని జగన్ ఎవరి తరపు సంబంధం లేకుండా బ్యాంకులో అకౌంట్లో వారేస్తుంటే డబ్బు తీసుకుని వాళ్ళ మాట కూడా నుంచి ఉన్నారు.
ఉమ్.
ఎవరికి వస్తుంది చెప్పలేము.
అంటే వంగ వంగ గీత ఏమైనా ప్రభావం చూపొచ్చు అంటావా పవన్ కళ్యాణ్ మీద?
అదే మరి నేను ఏం చెప్తున్నాను, ఇప్పుడు జనం డబ్బు తిని జగన్ మీద ఉన్నారు. కొత్తగా వచ్చి ఏమైనా అభివృద్ధి చేస్తాడేమో అని పవన్ కళ్యాణ్ మీద మగోళ్ళు ఉన్నారు.
అంటే రోడ్ల వ్యవస్థ ఎలా ఉంది ఇక్కడ నియోజకవర్గం?
రోడ్లు వస్తే ఏం పోయలేదు, ఎక్కడ ముందు పోసి కాకుండా తెలియదు రోజు.
ఉమ్.
కానీ ఏం పని చేయలేదు, ఎలా ఉడిపోయి పెచ్చి పెచ్చి నువ్వు పక్కనే కారన్నా కాకుండా పోసేసాడు.
ఉమ్. ఉమ్.
ఎక్కడే ఎక్కడ ఊడిపోయి.
ఉమ్.
ముందు వంగ గీత బీజేపీ పరిపాలనలో పోసారు, పోసింది ఇరవై ఏళ్ళు పనిచేసింది. ఈ రోడ్డు పోసిందే పోయింది. మళ్ళీ ముందు రోడ్డు బ్రహ్మాండంగా ఉండేది, ఈ రోడ్డు కాదు.
ఉమ్. అంటే ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలి, చంద్రబాబు గారా జగన్ గారా?
చంద్రబాబు నాయుడు అయితే నీకు అభివృద్ధి పనులు చేస్తానని చెప్తున్నాడు కానీ ఎప్పుడు చేయలేదు. ఏదో చిన్న చిన్న రోడ్డు పైన మోడీ తప్ప ఆ సంవత్సరం ఏం చేయలేదు.
ఉమ్.
ఆ సంవత్సరం ప్రకటన ఇచ్చినా కొన్ని వంగన చేయలేదు. చేయక చంద్రబాబు నాయుడు దొంగ అంటున్నారా, ఇక్కడైతే మాత్రం పవన్ కళ్యాణ్ వస్తాడు అంటున్నారు.
ఉమ్.
ఆ బెమ్మ ఉన్నారు
అంటే ఓన్లీ యువకులు మాత్రం పవన్ కళ్యాణ్ చేస్తారు, పెద్దలు కష్టం అని అంటున్నారు కదా, దానిపైన మీరేమని చెప్తారు?
పెద్దలు. అంటే
పెద్దల ఓట్లు కూడా పవన్ కళ్యాణ్ పడుతాయి.
అంటే మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు
మాలాంటి వాళ్ళు అయితే మాకైతే ఇప్పుడు మేము పుట్టి యాభై సంవత్సరాలు దాటిపోయింది. ఎవరో రూపాయి ఇచ్చిన కాపోడు అన్నవాడు ఎవరో కాపాడలేదు. వీడు ఒక్కడే వచ్చాడు, వీడే ఇచ్చాడు. సంవత్సరం పదిహేను వేలు ఇస్తున్నాం మా ముందు వెళ్ళాలి.
ఎవరు ఎవరు ఇచ్చారు?
జగన్ చంద్రబాబు నాయుడు ఇస్తానంటే ఎవరికి ఇవ్వలేదు. ఏదో వాళ్ళ కార్యకర్తలకు పదిహేను మందికి ఇచ్చి ఊరంతా చేయని చెప్పి.
ఒకవేళ జగన్ ఒకవేళ పవన్ కళ్యాణ్ వస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది pithapuram?
ఈ అభివృద్ధి ఏముంది? వాటర్ బ్రిడ్జి
ఉమ్.
అంటే ఈసారి ఆ, pithapuramలో ధనప్రవాహం పారుద్ది, దాదాపుగా ఓటుకి ఐదు వేల నుండి పదివేలు దాకిస్తారు పవన్ కళ్యాణ్ ఓడించడానికి అని టీడీపీ వాళ్ళు అన్నారు కదా.
వాటర్ బ్రిడ్జి అంటున్నారు.
ఉమ్, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగా అంత
ఇవన్నీ ఓడించినా సరే కుర్రోళ్ళు అభివృద్ధి అంటే పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఏంటంటే ఉద్యోగాలు లేక చదువుకున్న కుర్రోళ్ళు ఎక్కువ ఉండిపోయి పవన్ కళ్యాణ్ వస్తే ఏ పేటలు వస్తాయి, పేటలు వస్తే జాబులు వస్తాయి, మాకు కాకపోతే మా కుర్రోళ్ళ కన్నా అభివృద్ధి అవుద్ది అలాగని బెమ్మే ఉన్నారు.
అంటే ఫైనల్ గా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఛాన్స్ ఉంటుంది. ఓకే అండి, thank you. Pithapuram నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా వంగ గీత గారిని చూడాలనుకుంటున్నారా లేదా పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నారా?
మేము పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు నేను వంగ గీత గారు నేను pithapuram చాలా అభివృద్ధి చేశాను అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
వంగా గీత గారు మా చిత్రాడికి ఏమి చేసింది ఎక్కడ లేదు, pithapuram కూడా ఎక్కడ చేసింది ఏమి కనిపించలేదు. ఆమెను చూసాం ముందు ముందు వాడు నెక్స్ట్ నేను చూడాలనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. ఉమ్, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు సపోర్ట్ చేసే ఛాన్స్ ఉందంటారా?
చేస్తారని మనం అనుకుంటున్నాం అన్నారు.
ఉమ్. అంటే కూటమి గురించి మీరు ఏం చెప్తారు?
కూటమి గురించి అంటే ఒక రకంగా పవన్ కళ్యాణ్ మాకు ఈ నియోజకవర్గంలోకి వస్తే అభివృద్ధి అవుతుందని చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
మెయిన్ పాయింట్ ఏంటంటే ఎమ్మెల్యే కంట పవన్ కళ్యాణ్ గారు అయితే స్పీడ్గా ఏదన్నా వర్క్ చేయగలరు.
ఉమ్,
ఆ ఐడియాలో వరంగా మాకు పవన్ కళ్యాణ్ వస్తాడు అనుకుంటున్నాను.
ఉమ్. అంటే మీరు ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు?
మాకు రోడ్లు, డ్రైనేజీలు, మాకు బైపాస్ ఉందండి రోడ్డు, సిటీ మాటికి యాక్సిడెంట్ అయిపోతుంది, చాలామంది చచ్చిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
దానికి సైడ్ రోడ్డు లేదు, అండర్ గ్రౌండ్ రోడ్డు లేదు, బయటకి ఎక్కితే పడిపోతున్నారు, ఏదో టాపిక్లో చచ్చిపోతున్నారు. అది ఏ ఎమ్మెల్యే చేస్తున్నారు. ఈ ఊళ్ళో ఎక్కడ కూడా పెద్ద అభివృద్ధి జరగలేదు. చెప్పకపోతే వరం గారు ఉన్నప్పుడే జరిగింది, నెక్స్ట్ ఎవరో చేయలేదు.
ఉమ్.
ఒక రోడ్డు కానీ ఏది కానీ ఆ వరం గారు ఉన్న అయ్యంలో అవి. ఇప్పుడు ఈయన వచ్చాడు అనుకోండి, ఇంకా బాగా అవుతుంది అనేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ఎంత మెజారిటీ రావచ్చు అంటారు పవన్ కళ్యాణ్ గారు?
అదైతే పెద్ద ఎక్కువగా చెప్పలేం కానండి, అయితే గట్టిగానే వస్తుందండి మెజార్టీ అయితే బాగానే వస్తుంది.
ఉమ్,
ఇంచుమించు లేదంటే లక్ష దాకా రావచ్చు.
ఉమ్,
ఓ చుట్టూ చూడాలనుకుంటారండి నాయకుని, ఏ నాయకుని అన్నా ఓ చుట్టూ చూడాలనుకుంటారు కదా, దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ చూద్దారు అనుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్. అంటే కూటమితో రావటాన్ని ఎలా చూస్తారు?
కూటమితో తెలుగుదేశం వాళ్ళు కూడా బాగా ఎక్కువగా పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తారు. మెయిన్ పాయింట్
ఉమ్. అంటే నేను నియోజకవర్గంలో జనసేన వర్సెస్ టీడీపీ అనే వార్ జరుగుతుంది.
ఏమీ లేదు, జనసేన పవన్ కళ్యాణ్ వస్తే చాలని చూస్తున్నారు. టీడీపీ అది ఒకటే కదా ఇప్పుడు లెక్క అయితే, ఆ వ్యక్తి అన్నా ఈ వ్యక్తి అన్నా వస్తే చాలు అనుకుంటారు.
ఉమ్, ఉమ్.
అంతేగాని వైసీపీ అయితే మాత్రం నాకు ఏదైనా గొప్ప కోరిక ఏంటంటే అభివృద్ధి చేయలేదు ఎవరు. మాకు నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరగలేదు.
అంటే
పెండెం దొరబాబు ఐదు సంవత్సరాల్లో చిన్న పని చేయలేదు.
అంటే సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
వారంటీల వ్యవస్థ ఏముందండి, అలా నెల బొదులకి ఏదో పింఛను పెట్టుకొస్తారు, అంతవరకే వాళ్ళదే.
ఉమ్.
వాళ్ళ పని ఏముంటుందండి, వాళ్ళ పని ఏముండదు.
ఏదైనా కావాలంటే సచివాలయానికి వెళ్ళి అడుగుతారు, చేస్తారు, అంతే అండి, అంతవరకే.
అంటే కేవలం యూత్ ఒకటే సపోర్ట్ చేస్తుంది పవన్ కళ్యాణ్కి అని.
లేదండి, అందరూ చేస్తారు.
ఉమ్.
ఈ నియోజకవర్గంలోనే అందరూ చేస్తారండి పవన్ కళ్యాణ్.
ఉమ్. అంటే చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అని పథకాలు పెట్టారు కదా, దాన్ని నెరవేర్చే ఛాన్స్ ఉంటుంది అంటారా?
పథకాల గురించి ఆలోచిస్తే అండి అభివృద్ధి జరగదండి.
ఉమ్.
పథకాల గురించి డబ్బులు వేస్తున్నారు, లేకపోతే ఇలా పథకాలు వస్తాయని చూసిన వాళ్ళు అభివృద్ధి గురించి ఆలోచించకూడదు, అడగకూడదు.
ఉమ్.
మనకు కావాల్సింది అభివృద్ధి జరగాలి, పథకాలు కాదు. నడిచి రోడ్డు బాగుండాలి, ఇంటికి మంచిలు రావాలి, డ్రైనేజీలు ఉండాలి, ఇవి కావాలి. కానీ ఇలా పథకాలు సంవత్సరానికి ఇంత వేస్తున్నాను అది ఏ అడగనా సరిపోము మనం. నాకు ఇలా చేయాలి ఇది చేయాలని అడగనా సరిపోము కాదంటారా?
అంతే.
మరి ఏం అడుగుతామండి, నీకు డబ్బులు వేస్తున్నాం కాదంటారు.
అంటే ఎంత మెజారిటీ?
డబ్బులు వేస్తున్నాం అంటే ఆ రెండు రోజులు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగానే ఉండి కొరిసి పెట్టేసుకుంటే అయిపోతాయి. అభివృద్ధి ఎక్కడ అవుద్ది కాదంటారా?
అంతేనా?
ఆ రకంగానే అభివృద్ధి జరుగుతుంది. ఆ డబ్బులు వేస్తాం అన్నది ఉండకూడదు.
ఉమ్. ఓకే. అంటే చంద్రబాబు గారికి నూట డెబ్బై ఐదు ఎన్ని సీట్లు వస్తాయంటారు కూటమిలో?
అయితే మనకు తెల్ల అంచనా దాకా రాలేమండి, అంత అంచనా దాకా రాలేము. మా నియోజకవర్గం అంచనాకైతే పవన్ కళ్యాణ్ కంపల్సరీగా వస్తాడు, confirm.
Okay sir, thank you. Okay sir, thank you. pithapuram లో మీరు ఎమ్మెల్యేకి ఎవరైనా చూడాలనుకుంటున్నారు? ఎందుకని చెప్తారు? ఉం? అంటే ఆయన నుండి మీరు ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు? ఉం. అంటే ఇప్పుడు వంగగీత గారు ఇక్కడ చాలా పరిచయం, ప్రతి ఇంటికి ఆవిడ గెలిచే ఛాన్స్ ఉంటుంది అంటున్నారు కదా. అంటే మేము నవరత్నాలు ఆ, దాదాపు రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చామనేసి పవన్ జగన్ గారు అంటున్నారు.
మాకన్నా మీకే బాగా చూస్తారు కదా, యాజ్ మీడియా యూట్యూబ్ ఛానల్ మీకు తెలిసే కదా మొత్తం. నేనే యువత అనేది ఉంటుందా లేదా మీకు తెలియదు కదా, పథకాలు ఇస్తే సరిపోతుందా?
ఉం. ఉం.
మీ ఛానల్ మీకు తెలియదా చెప్పండి.
అంటే మీకేమనిపిస్తుంది?
మాకు అనిపిస్తే మీకు తెలియదు కదా సార్. ఇప్పుడు మా పథకాల వల్ల ఉపయోగం ఉపయోగం ఉంటాయా? డబ్బులు వేస్తారు, ఓకే,
అంటే ఇప్పుడు కూటమిలో కూడా మేము సూపర్ సిక్స్ అని తీసుకొచ్చి జగన్ గారి కన్నా ఎక్కువ ఇస్తామనేసి అంటున్నారు కదా.
డెవలప్మెంట్ కూడా ఉంటుంది కదా, డెవలప్మెంట్ కావాలి కదా.
ఉం. అన్-
అంటే ఇప్పుడు మాట్లాడుతున్నాం సార్, రాజధాని ఇప్పుడు దాకా నాకు వైజాగ్ వస్తున్నాం వైజాగ్ వస్తున్నాం వైజాగ్ వస్తున్నాం వైజాగ్ వస్తున్నాం చెప్పి వైజాగ్ అలా ఫోర్ ఇయర్స్ ఇప్పుడు రాజధాని ఓకే, వైజాగ్ క్యాపిటల్ కదా, వైజాగ్ క్యాపిటల్ చేశారు.
ఉం.
అమరావతి అసలు కూడా జగన్ గారు చేశారు క్యాపిటల్, జగన్ కూడా క్యాపిటల్ మళ్ళీ వైజాగ్ తీసుకొస్తున్నారు.
ఉం. ఉం.
మరి వచ్చేస్తున్నారు, వైజాగ్ ఇంకా రాలేదు, ఇంకా క్యాపిటల్ డిసైడ్ అవ్వలేదు. చంద్రబాబు గారు ఫైవ్ ఇయర్స్ రాజధాని కట్టలేకపోయారని చెప్పి ఆయన అన్నారు.
అంటే ఇప్పుడు ఆ, నేను కనుక రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అయితే నా ప్రమాణ స్వీకారం వైజాగ్ నుండే ఉంటది అనేసి జగన్ గారు అనడం జరిగింది.
నేను వైజాగ్ నుంచి పరిపాలన చేస్తాను, వైజాగ్ నుంచి పరిపాలన చేస్తాను రేపు నుంచి చెప్తా ఉన్నారు. మరి అది అప్పుడు అది అప్పుడు కూడా చెప్పారు కదా, ఆయనే చెప్పారు.
ఉం. ఉం.
అమరావతి రాజధాని కూడా అమరావతిలోనే రాజధాని ఉంటుంది, ఇక్కడ ఇక్కడ కూడా జగన్ గారు చెప్పారు.
ఉం.
అది చెప్ప అన్నమాట నమ్మాట
అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
అందరికీ వస్తుంది, బట్ అందరూ మనం చెప్పాలి ఎవరు ఎలా చేస్తారు
అంటే వ- వర్మ గారు సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది అంటారా?
ఉండదు ఉండదు.
అంటే యు యువకులు మాత్రమే ఓటేస్తారు పవన్ కళ్యాణ్, పెద్దలు అనేది వేయాలని అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
అది మనం చెప్తే వేరు కదా, ప్రతి ఒక్కరితో అవుతుంది కావాలి. ఎందుకంటే ఆయన డబ్బులు సంపాదించేద్దని చెప్పి రాజకీయాలకు వచ్చారని చెప్పండి, మీకు తెలుసు ఆయన
అంటే పెద్దలు కూడా ఓట్లు వేస్తారంటారా పవన్ కళ్యాణ్ గారికి?
కన్ఫర్మ్ వేస్తారు. ఎందుకంటే మాకు మా pithapuram డెవలప్మెంట్ కావాలంటే కన్ఫర్మ్ వస్తుంది. ఎందుకంటే జగన్ గారు పులివెందుల కన్ఫర్మ్ అవుతారు. ఎందుకంటే అక్కడ డెవలప్ అవుతుంది పిఠాపురం చంద్రబాబు గారు. అలాగే మాకు pithapuram వస్తే పవన్ వస్తే pithapuram డెవలప్ అవుతుంది కదా.
అంటే కూటమితో కాకుండా సోలో వచ్చింటే బాగుండని కొందరు అంటున్నారు అన్నమాట.
సోలో వస్తే ఆయన అదే చెప్తున్నా కదా, ఆయన స్వార్థంగా చూసుకుంటే సోలోగా ఆయన స్వార్థం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ టైంలో నెక్స్ట్ టైం సీట్లు పెరిగితే ఓటు పడుతుంది. కాకపోతే ఏంటంటే రాష్ట్రం నుంచి ఆలోచించి కూడా పెట్టుకున్నారు తప్ప లేకపోతే పని ఏం కాదు కదా. ఆయన ఏదో డబ్బులు సంపాదించింది కూడా పెట్టుకున్న అవసరం లేదు. ఈసారి ఒక పది పదిహేను సీట్లు ఇరవై సీట్లు వస్తాయి లేకపోతే అనుకోవచ్చు. సంవత్సరానికి గ్రాఫ్ పెరుగుద్ది. కానీ అయ్యో వద్దు మన వద్దు రాష్ట్రం బాగుందన్న కదా సపోర్ట్ చేస్తుంది, లేకపోతే అవసరం లేదు.
అంటే ప్రజల అభిప్రాయం ఏంటంటే మేము చంద్రబాబు గారిని వద్దనుకున్నాము, అందుకే జగన్ గారిని గెలిపించాము. ఇప్పుడు జగన్ గారిని వద్దనుకుంటున్నాము, మేము పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేద్దాం అనుకుంటే ఈయన వెళ్ళి నేను చంద్రబాబునే సీఎం చేస్తానని పవన్ కళ్యాణ్ అంటున్నారు.
ఎందుకు
సో అది మాకు చాలా నచ్చట్లేదు అనేసి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు వస్తారు కూడా అంటే ఈ ఫైవ్ ఇయర్స్ లో టూ ఇయర్స్ లోని డెవలప్మెంట్ అంటే ఎవరు చేయలేరు సార్.
అంటే మేము పద్నాలుగు సంవత్సరాలు చూసాము ఆయన్ని.
పద్నాలుగు సంవత్సరాలు ఎప్పుడు చూసారు సార్ ఒకసారి చెప్పండి? నైన్టీ ఫైవ్ లో వచ్చారు, నైన్టీ నైన్ లో టూ థౌసండ్ దాకా చేశారు. టూ థౌసండ్ త్రీ చంద్రబాబు ఎక్కడున్నారు? అప్పుడు డెవలప్ అయిందా? మీరు పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు డెవలప్ అంటారు తప్ప ఆయన కంటిన్యూ చేశారా? పోలీసులు పట్ల కంటిన్యూ చేస్తారు. ఇక్కడ కంటిన్యూ కాదు కదా. అందులో రాజశేఖర రెడ్డి చేశారంటే డెవలప్ అవ్వలేదా? రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చేశారు కదా. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి టూ నైన్ లో చేశారు. ఆయన మళ్ళీ పోతున్నారు సార్. ఆయన వచ్చిన పరిస్థితులు ఏంటి? క్యాపిటల్ ఉందా మనకి? రాజధాని బయటకు వచ్చాం. ఆ టైంలో రాజధాని ఉన్నాయా? డైరెక్ట్ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఆయన కంటిన్యూ పద్నాలుగు సంవత్సరాలు చేసి డెవలప్ లేదంటే ఓకే మీరు అన్నా కరెక్టే. ప్రతి ఒక్కరు పద్నాలుగు సంవత్సరాలు సీఎం పద్నాలుగు సంవత్సరాలు సీఎం అంటే మధ్య రాజశేఖర రెడ్డి చేయలేదు, రెండోసారి ఆయన అవ్వలేదా?
అంటే ఇప్పుడు అమరావతి భూములన్నీ కూడా వాళ్ళ కులం వర్గీయుల మీద ఎక్కువ ఉన్నాయనేసి రిపోర్టులు చూపిస్తున్నాం మేము.
చూపించమన్నాను సార్. ఇప్పుడు ఏముంది, కనీసం ఆయన ఉన్నారు కదా, ఆయన అన్నారు కదా, ఆయన తీసు బ్యాక్ తీసుకోవచ్చు, ఆయన గవర్నమెంట్ ఉంది తీసుకోవచ్చు కదా.
అంటే pithapuramలో వంగా గీత గారు ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందంటారా
మనసు ఉండేది వేరే క్యాండిడేట్ ప్రభావం ఉంది, బట్ పవన్ కళ్యాణ్ కదా ఉంటుంది కదా.
అంటే ఫైనల్ గా రెండు వేల ఇరవై నాలుగులో pithapuram ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు అంటారు. Okay sir, thank you.
CM గా?
అది మనం డిసైడ్ చేయాలి. అంటే మ్యాక్సిమం డిసైడ్ చేయాలి, వైసీపీ రావచ్చు కూడా రావచ్చు.
Pithapuram నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
పక్కా పవన్ కళ్యాణ్.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారే ఎందుకు?
అంటే అభివృద్ధి గట్టా బాగుంటుందని.
అంటే ఎటువంటి అభివృద్ధి కోరుకుంటారు పవన్ కళ్యాణ్ గారు?
అంటే అక్కడ ఎక్కడ సీఎం క్యాండిడేట్ ఇక్కడ నిలబడి పోటీ చేస్తారు, బాగుంటుంది.
కంపెనీలు కంపెనీలు లేవు కదన్నా. ఇప్పుడు ఏదైనా ఉద్యోగం చేయాలన్నా హైదరాబాద్ వెళ్ళాలన్నారు. పవన్ కళ్యాణ్ అభివృద్ధి జరుగుతుంది.
అంటే యూత్ ఓట్లు మాత్రమే పవన్ కళ్యాణ్ పడితే పెద్దల ఓట్లు పడవని అంటున్నారు, దానిపైన మీరేమంటారు?
అలా అది మొన్నటి వరకు ఇప్పుడు కాకపోతే మొత్తం నమ్మకం వచ్చింది కదా, పెద్దలు కూడా అందరూ నమ్ముతారు. ఇప్పుడు పెద్దలు ఓట్లు కూడా చెప్పిన చూస్తానంటున్నారు కదా.
అంటే సింగిల్ గా వచ్చుంటే బాగుండేది. ఆ చంద్రబాబుతో కలవటాన్ని చాలా మంది జన సైనికులు ఇష్టపడట్లేదు అనేసి రూమర్.
మా మామూలుగా కలిసింది మామూలుగా రాష్ట్రం బాగుపడ్డా.
బాగుపడ్డానికి కదా కలిసింది. సింగిల్గా వస్తాయండి, ఎలా వస్తాయండి?
కొందరు ఏమంటున్నారు అంటే సినిమాలు చేసుకోక రాజకీయాలు అవసరం అంటున్నారు కదా.
సినిమాల్లో చేసి అంటే ఇక్కడ డెవలప్మెంట్ బాగోలేదని మనోడు చేద్దామని వచ్చాడు.
సినిమాలో వచ్చే డబ్బు కూడా ప్రజలకి కదా ఖర్చు పెట్టేది.
అదే సినిమాలో ఉన్నప్పుడు మంచి పేరు ఉంది, రాజకీయాలు వచ్చాక విమర్శలు అనేది ఎక్కువ వచ్చాయి కదా, దానివల్ల కొందరు ఫ్యాన్స్ వద్దనుకుంటున్నారు కదా.
మసలు చేసేది ఆపోజిట్ పార్టీ కానీ ఎవరు చేస్తారన్న?
అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న జగన్ గారిని విమర్శిస్తారు తప్ప చంద్రబాబు గారిని అసలు విమర్శించరు, దత్తపుత్రుడు అందుకే విమర్శించట్లేదు అనే దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే కేవలం జగన్ గారిని విమర్శిస్తున్నారు కదా ఎప్పుడు చూసినా కూడా, దానికి కారణం ఏంటి?
మరి జగన్ మరి కేసులు గట్రా ఉన్నాయి కదన్న, పవన్ కళ్యాణ్ కదా ఒక కేసు కూడా లేదు కదన్న.
అంటే ఇప్పుడు చంద్రబాబు మీద కూడా దాదాపు డెబ్బై కేసులు ఉన్నాయి, అన్ని స్టేల్లో ఉన్నాయి కదా, మరి ఇవి కూడా కేసులే కదా.
అవన్నీ ఎవరు తెలుసు అన్న, నిరూపించారు కదన్న.
అంటే ఇప్పుడు ఇవి కూడా నిరూపణ లేనివే కదా, జస్ట్ ఆధారాలు లేకుండా కేసులు ఫైల్ చేసినాయి కదా, కోర్టులు కూడా ఇంతవరకు ఏం తీర్పు ఇవ్వలేదు కదా. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి చంద్రబాబు గారు కూడా వెళ్ళి సైన్ చేస్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అదే బ్రో, ఫైనల్ గా pithapuramలో ఎమ్మెల్యేగా ఎవరు గెలిచాలనుకుంటారు? సీఎం గా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ అంటే ఇరవై ఒకటి సీట్లే కదా బ్రో వచ్చింది.
అంటే కేవలం ఇరవై ఒక సీట్లు తీసుకోవటాన్ని ఎలా చూస్తారు మీరు?
తక్కువ సీట్లు ఇచ్చారు కదా.
ఎన్ని సీట్లు వచ్చేవాని కాదన్న, అభివృద్ధి జరిగిందా లేదా?
అంటే ఇప్పుడు జనసేన సీట్లలో కూడా టీడీపీ వాళ్ళే జనసేనలోకి వచ్చి పోటీ చేయడాన్ని ఎలా చూస్తారు? అంటే ఇప్పుడు జన సైనికులకి అర్హత లేదనే, అంటే డబ్బు ఒకటే ప్రభావితం చూపలేవు కదా ఎలక్షన్. ఎందుకు జన జనసేన వాళ్ళని పక్కన పెట్టేసి టీడీపీ నుండి వచ్చిన వాళ్ళని జనసేన నుండి పోటీ చేయించడం?
అభివృద్ధి జరగాలనే కదా కలిసారన్న. అంతకుముందే గెలిపించుకోలేకపోయారు కాబట్టి ఇప్పుడు కలాల్సి వచ్చిందన్న.
ఓకే, ఫైనల్ గా pithapuramలో ఎమ్మెల్యేగా మీరు పవన్ కళ్యాణ్ చూడాలనుకుంటున్నారు. pithapuramలో మీరు ఎమ్మెల్యేగా వంగ గీత గారిని చూడాలనుకుంటున్నారా లేదా పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నారా?
అనుకుంటా ఉంటే పవన్ కళ్యాణ్ కొత్తోడండి మరి, ఇప్పుడైతే పాత మరి ఇవాళ చేసిందని.
అంటే మీరు ఎవరు ఎమ్మెల్యే అయితే బాగుంటది అంటారు pithapuramకి?
మరి ఆయన కొత్తోడు, మరి కొత్త మనకు వెళ్తారు, ఈవిడైతే బాగుంటుందని
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా నన్ను గెలిపిస్తే నేను pithapuramని అభివృద్ధి
చేస్తాను అంటున్నాడు. మరి ఈవిడేమో కొంచెం పాత, ఆయన కొత్తోడు, మరి మనకి తెలదు మరి ఎలా ఉంటుంది అన్నది చేస్తానని అందరూ అంటారు అంతే కదా.
అంతే అంతే.
ఇది చేసిన వాళ్ళు అయితే కొంతకంత ఏదో చేశారని చెప్పి చెప్తాం కానీ మరి కొత్తోడు చేసేది చాలా ఉంటుంది.
అంటే ఇప్పుడు వంగ గీత గారు గెలిస్తే ఎంత మెజారిటీతో గెలవచ్చుంటారు?
అవి మనం తెలదు.
పదివేలు పదివేలు
దెబ్బ ఉంటుందండి. ఉంటే ఎక్కువ మెజార్టీ బాగుంది
అంటే వర్మ గారు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటది అంటారా?
ఆయనకైతే ఉంది కదా మరి, దీంట్లో పొత్తున్నాడు మరి, పొత్తుంటే మరి ఎలా ఉంటుందని తెలుస్తుంది మరి. ఈ రెండును కాపులు, రెండు పార్టీలు కూడా కాపులు, ఆ పార్టీ ఈ పార్టీ కూడా మరి దెబ్బ దెబ్బ ఉంటుంది మరి కాపులు.
అంటే ఇప్పుడు ఆ, చంద్రబాబు గారు సీఎం గా ఉండాలనుకుంటున్నారా, జగన్ గారు ఉండాలనుకుంటున్నారా ముఖ్యమంత్రిగా? ఎవరుంటే బాగుంటుంది అంటారు?
ఎవరుంటే బాగుంటుంది, వాళ్ళకి కొంచెం తేడా ఉంటుందండి మరి పరిపాలన. మరి నేనైతే జగన్ అయితే మామూలుగా మరి డబ్బులు ఇవ్వటం అని, లేకపోతే కాళ్ళు ఇవ్వటం అని, అంబులెన్స్ ఈ అంబులెన్స్ కదా పెట్టి ఇలాంటి మరి చేసి బాగా చేశాడండి. కాకపోతే రోడ్లు కదా పోలేదు కానీ ఉన్నట్లు లేదు కానీ అయితే బాగా చేశాడండి. మరి రోడ్లని ఇవన్నీ అవన్నీ మరి ఎలాంటి ఏంటో మరి చేయలేదు.
అంటే ఇప్పుడు పవన్ అదే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వస్తే చేస్తారంటారా?
చేస్తానంటే ఏమన్నా చేస్తానంటారండి.
చేస్తారని మా అంటున్నారు.
అంటున్నారు మరి చేస్తారు లేదంటే మనకేం
ఆ పైన సీఎం మామూలు చేయనిస్తాడా? పైన సీఎం కొనుక్కుతేనే అది కాదని అడుగుతాడా నిధులు ఇవ్వడం ప్రతిపక్షంగా మిగిలిపోతారు.
ఎలా ఉంటుందో మనం చెప్పలేము.
ఏమో పనులు అక్కడ సీఎం మామూలు ఆయనకి ఎమ్మెల్యే అయితే బోలు పనులు చేయించుకోవచ్చు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలవటాన్ని ఎలా చూడాలంటారు?
ఏముండదు ఇంకా ప్రతిపక్షం ఇంకా కలుపుకొని ఉంటారు అంతే. ఇంకా ఆ జనరల్గా ఆడుతున్నారు, ప్రతిపక్షం వీళ్ళు వస్తారు.
అంటే కాపులకు కానీ జన సైనికులకు కానీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో కలవటం ఇష్టం లేదంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
మేకప్ వాళ్ళు అలా అంటారు, మాకు ఎవరు కలిసినా పర్లేదు బాబులు అంటారు, అలాగే అనం కదా, వాళ్ళకి పని లేదు, పొలాలు ఎవరు వచ్చినా పర్లేదు.
అంటే మీరు ఎమ్మెల్యే ఎవరు అవ్వాలనుకుంటున్నారు ఇక్కడ?
ఎమ్మెల్యే అవ్వాలంటే మేము చెప్తాం, ఇద్దరు కలిపి పోటీ పోటీ ఉంటుందో పదివేలు మెజార్టీ నెగ్గుతారు రావులు నెగ్గినని అంతే అంతే పిఠాపురం
అదే అండి, ఎవరు అలా ఉంటుంది అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
అంతే, దెబ్బ దెబ్బగా ఉంటుందని వచ్చేయండి.
అంతేగాని ఊరికే బాధ
ఏంటంటే పవన్ కళ్యాణ్ కొత్తగా పిఠాపురం పోటీ చేస్తాం, దానివల్ల కొంత తగ్గొచ్చు లేకపోతే పోవచ్చు. వంగ గీత అయితే పవన్ కళ్యాణ్ తెప్పింది, వాళ్ళు వచ్చినా వంగ గీత సీటు సీటు పవన్ కళ్యాణ్ తెప్పి
వంగ గీత వస్తారు. ఓడిపోతాడు పవన్ కళ్యాణ్.
వాడు కూడా అనేది పవన్ కళ్యాణ్ కాకపోతే వాళ్ళు వచ్చినా పవన్ కళ్యాణ్ ప్లేస్లోకి వంగ గీత అట్టుపోతారు.
అది
అది
అంటే ఫైనల్ గా మీరు ముఖ్యమంత్రిగా జగన్ గారే ఉండాలనుకుంటున్నారు.
జగన్ ఎలా వస్తారు ముఖ్యమంత్రి? యాభై రేపు రేపు ఆయన ముఖ్యమంత్రి, వంద సీట్లు గ్యారంటీ జగన్.
అంటే ఇప్పుడు ఆ టీడీపీ వాళ్ళు అనేది ఏంటంటే పవన్ కళ్యాణ్ ఓడించడానికి దాదాపుగా ఐదు వందల నుండి వెయ్యి కోట్లు ఓన్లీ pithapuramలోనే పంచుతారు, ఓటుకి ఐదు వేల నుండి పదివేలు ఇచ్చే ఛాన్స్ ఉంది ఈసారి అంటున్నారు. దాన్ని ఎంతవరకు నిజం అంటారు?
ఏంటి డబ్బులు ఇస్తారు, ఎవరికి ఇస్తారు డబ్బులు? ఇచ్చిన ఎక్కడ ఎక్కడ ఎక్కడికెక్కడికి ఎక్కడెక్కడ మందు వేస్తారు, డబ్బులు అలా పంచుతారు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు అప్పుడే ఏంటి వాళ్ళ మంది చేస్తారు ఎలక్షన్ ముందుకి, ఏ ఐదు ఐదు కాసేస్తారు పోలీసు వాళ్ళు.
ఉమ్,
డబ్బులు ఎలా పంచి పెడతారండి? ఏంటండి ముందైతే డబ్బులు కూడా పంచి తక్కువ తక్కువ, ఇప్పుడైతే చాలా గట్టిగా ఉంటుంది. pithapuram గట్టిగా ఉంటుంది.
పిఠాపురం చాలా కట్టుకుంటుందండి.
ఉమ్,
వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, ఇంకా అనుమానం మాట్లాడు.
వాళ్ళు కూడా పకడ్బందీగా ఉంటుందండి.
ఉమ్,
ఇప్పుడు pithapuram ఏరియాలో అయితే మాత్రం వంగ గీత పవన్ కళ్యాణ్ దెబ్బ దెబ్బగా ఉంటుంది. డబ్బులు పంచి పెడతాం అంటే డబ్బులు పంచి పెడతారు కాదన్నాం, కానీ డబ్బులు పంచి పెడితే పోయి దొరికేస్తారు జనం. ఏంటంటే పోలీసు బంధువులు కొంచెం ఎక్కువ మిలిటరీ, ఈ pithapuram కోనసీమ ఏరియాలో మిలిటరీ ఎక్కువ ఉంటారు.
ఉమ్,
అంటే నెల కొడుకు పెట్టాడు ఏంటనుకున్నా ఎలక్షన్.
ఉమ్,
అందుకు అయితే జగన్ అయితే తప్పే లేదు, మందికి పెట్టాడు మంచి పనే, మంచి పెట్టలేదు.
ఉమ్.
వంద సీట్లు గ్యారంటీ జగన్కి.
ఓకేనండి.